తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Dial హండ్రెడ్ని మిస్యూజ్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే యాక్చువల్లీ నిజామాబాద్ జిల్లాలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. చాలాసార్లు కూడా డయల్ హండ్రెడ్ మిస్యూజింగ్కి సంబంధించి చాలాసార్లు మనము sumantv వేదికగా స్పెషల్ స్టోరీస్ అయితే తీసుకురా రావడం జరుగుతూ ఉంది. నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో ఆత్మహత్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా రైల్వే స్టేషన్ కొన్ని ట్రాక్స్ అయితే మనకి మనకి బయటపడుతూనే ఉన్నాయి. మనకి ఆత్మహత్యలకు అడ్డాగా మారినాయని చెప్పేసి మన గతంలో కూడా చాలాసార్లు స్టోరీస్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆర్పిఎఫ్ అధికారులతో పాటు తెలంగాణ స్టేట్ పోలీస్ ఏదైతే మనకి రైల్వే స్టేషన్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారండి. సో వీళ్ళు ఏదైతే మనకి మార్నింగ్ అయితే వీళ్ళకి కాల్ అయితే రావడం జరిగింది. డయల్ హండ్రెడ్కి కాల్ వచ్చిన తర్వాత ఎవరైతే మనకి ఎస్ఐ వాళ్ళు, ఎస్ఐతో పాటు వాళ్ళ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బృందం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే ఒక్కసారి ఆలోచిస్తే మాత్రం నిజామాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఒక అధికారి అని చెప్పుకోవాలా. సో ఈ మధ్య కాలంలో తెలంగాణ స్టేట్ పోలీస్ లో అయితే మనకి చాలా వరకు కూడా ఆత్మహత్యలు కలకలం రేపుతా ఉన్నాయి. కాకపోతే చాలా వరకు కూడా మనము ఒక బాధ ఏమన్నా ఉన్నా మనకేమన్నా లేకపోతే ఏమన్నా లేకపోతే ఇంకేమన్నా ఉన్నా కూడా పోలీస్ అధికారులను వెళ్ళి మనం ఆశ్రయిస్తాం. కాకపోతే అట్లాంటి పోలీస్ అన్నలకి వల్ల ఇబ్బందులు లేకపోతే అట్లాంటి కష్టాలు వస్తే అసలు వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా అనేది చాలా వరకు కూడా క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఇవాళ మార్నింగ్ అయితే నర్సయ్య అనే క్యాండిడేట్ ఎవరైతే జెండా గల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి తను పోలీస్ అధికారి అని చెప్పి తెలుస్తూ ఉంది. సో తను ఏదైతే మన వాళ్ళ భార్య దాంతోపాటు వాళ్ళ ఇంటి వేధింపులు తట్టుకోలేక ఒక కానిస్టేబుల్ ఇవాళ ఆత్మహత్య యత్నానికైతే తను పాల్పడ్డాడు అని తెలుస్తూ ఉంది. అక్కడ మనకి వెహికల్ వెళ్తూ ఉంది. మనకి ట్రైన్ ఏదైతే వచ్చిందో అక్కడ మనకి హనుమాన్ టెంపుల్ అండి. ఆ హనుమాన్ టెంపుల్ పక్కనే తను కూర్చొని ఉన్నాడు. ఒకవేళ తను ఆత్మహత్య చేసుకుందామని చెప్పేసి వచ్చిండు. అదంతా తెలుసుకున్న తర్వాత ఏదైతే వాళ్ళ భార్య డయల్ హండ్రెడ్కి కాల్ చేసిన తర్వాత రైల్వే పోలీస్ అధికారులు ఎవరైతే మనకి స్టేట్ పోలీస్ అధికారులు అయితే అప్రమత్తం కావడం జరిగింది. వాళ్ళు ఉట్టా ఉట్టిన వచ్చి ఆ నర్సయ్య అనే క్యాండిడేట్ని అయితే కాపాడడం జరిగింది. సో మనతో ఎస్ఐ సార్ రెడ్డి గారు, సార్ నమస్తే సార్. సో మీరు చాలామంది అంటే ఇక్కడ ఈ మన రైల్వే స్టేషన్ గురించి మాట్లాడుకుంటే చాలా పెద్ద రైల్వే స్టేషన్ అని చెప్పుకోవాలి. మళ్ళీ చాలామందిని మీరు ఇవాళ రెస్క్యూ చేస్తూ ఉన్నారు. చాలామందిని చనిపోయే వాళ్ళని కూడా మీరు ఇవాళ కౌన్సిలింగ్ ఇచ్చేసి మీరు ఒక మంచి రూట్లోకి వెళ్ళేటట్టుగా మీరు చాలా వరకు కూడా కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇవాళ ఒక కానిస్టేబుల్ ఇవాళ చనిపోవడానికి తను ఇవాళ యత్నించిండు. అసలు ఏం జరిగింది సార్? అసలు
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇక నిజామాబాద్ రైల్వే స్టేషన్ ఈ మధ్యకాలంలో సూసైడ్ అనేది చాలా పెరిగిపోయింది. ఆ సూసైడ్ సంబంధించిన మేము రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టినాము. మరి అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా చాలామందికి చెప్పడం జరిగింది, మీడియా ద్వారా, ప్రెస్ వాళ్ళ ద్వారా కూడా జరుగుతున్నది. ఈ మధ్యలో అందరూ కూడా చిన్న చిన్న విషయాలకు రోడ్డు మన ట్రాక్ పైకి వచ్చి మరి చనిపోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు, చనిపోతున్నారు కూడా, ఎక్కువ అవుతున్నాయి. ఈ సంవత్సరము ఈ జనవరిలో నుండి కూడా దగ్గర దగ్గర పది పదిహేను వరకు అయినాయి. మరి లాస్ట్ ఇయర్ మాత్రం ఒక యాభై అరవై దాకా సూసైడ్ కేసెస్ అన్ని, అంటే వివిధ కారణాల వల్ల వాళ్ళు ట్రాక్ పైన వచ్చి వాళ్ళ జీవితాలని ఇది చేసుకుంటున్నారు. మరి ఎన్నోసార్లు చెప్పాము మేము ఇట్లా చేయకూడదని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఆ సమస్య తీసుకోవడానికి మరి ఎన్నో రకాలుగా ఎన్నో కోర్టులు ఉన్నాయి, కలెక్టర్స్, కమిషనర్స్, ఎస్పీస్, ఎన్నో మండల కేంద్రాల్లో ఎంఆర్ఓస్ ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు. అన్ని రకాలుగా ఉన్నందు ఉన్నా కూడా మరి వాళ్ళు క్షణిక ఆవేశంగా మరి ఇక్కడ ట్రాక్ పైన వచ్చేసి వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ సార్, అంటే మళ్ళీ ఒక నార్మల్ పబ్లిక్ వాళ్ళు వచ్చి ఆత్మహత్య చేసుకోవడం వేరు, ఒక ఉన్నత స్థానంలో ఉండి వల్ల తను ఆత్మహత్య చేసుకోవడం అనేది అంటే పది మందికి చెప్పే క్యాండిడేట్ వల్ల తను ఆత్మహత్య చేసుకోవడానికి పాల్పడుతున్నాడు. అంటే ఏం జరుగుతూ ఉంది అంటే ఎంత పేషెన్స్ అనేది తగ్గిపోయింది. ఒక చిన్న మీరు అన్నట్టు ఒక చిన్న ఇబ్బంది జరిగితే పోతున్నారు, రైల్వే ట్రాక్ల కింద పడుతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, లేకపోతే పాయిజన్ తాగుతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, ఉరేసుకొని చనిపోతూ ఉన్నారు. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? పోలీస్ అధికారులకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఇవాళ వచ్చిందంటే మీరు వీళ్ళతోటి మన ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు చట్టము తెలుసు తెలియదు కొంతమందికి, కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అది తెలుసు. కానీ వీళ్ళు కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి వాళ్ళు కూడా క్షణిక ఆవేశానికి అంటే వాళ్ళ ఇళ్ళలో జరిగిన సమస్యని తీవ్రంగా పరిగణిస్తున్నారు. తీవ్రంగా పరిగణించేసి తొందరగా నిర్ణయం తీసుకొని ట్రాక్ పై వస్తున్నారు. ఇంతకుముందు కూడా ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఒక హోంగార్డ్ ఇక్కడ చనిపోయడం జరిగింది, అదే ప్లేస్లో, సేమ్ ప్లేస్లో, హనుమాన్ టెంపుల్ బ్యాక్ సైడ్. అది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఈ రోజు కూడా జరిగిన విషయం ఏంటంటే నరసింహులు అనే వ్యక్తి, ఆయన general number seven seven five home guard number, ఇక్కడ నిజామాబాద్లో డ్యూటీ ఉన్నది. తనకు రెండు మూడు రోజుల నుంచి భార్య తరఫు నుంచి గొడవలు అవుతుందని చెప్పేసి తను ఇక్కడ వచ్చి ట్రాక్ పైన రావడం జరిగింది. ట్రాక్ పైన వస్తే మనకు తన భార్య మనకు హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ స్పందించి ఇక్కడ డ్యూటీలో ఉన్న మా కుబేరు హెడ్ కానిస్టేబుల్ మరియు రాములు కానిస్టేబుల్ వాళ్ళు ఇమీడియట్లీ అక్కడికి స్పాట్కి పంపించేసి ట్రాక్ పై నుంచి ఆయనకు నచ్చజెప్పి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ భార్యను కన్సల్ట్ పోలీసులను పిలిపించేసి వాళ్ళకి అప్పయిపోయినది. నా తరఫున ప్రజలకు కానీ డిపార్ట్మెంట్ కానీ ఎవరికైనా కానీ క్షణిక ఆవేశంలో తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఎన్నో దారులు ఉన్నాయి మనకు బతకడానికి, చాలా దారులు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళ దగ్గర ఉండలేకుంటే వేరే దగ్గర పోయి ఉండొచ్చు, వేరే చోట పోయి ఉండొచ్చు. ఎన్నో సమస్యలకు ఎన్నో మార్గాలు ఉంటాయి. సమస్య ఎందుకంటే సమస్య ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. దాన్ని మనం తీసుకునే ప్రయత్నం చేయాలి.
సో ఖచ్చితంగా మిమ్మల్ని అయితే అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే డైల్ హండ్రెడ్ని చాలామంది మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు చాలా ఏరియాలలో కూడా మనకి సోషల్ మీడియాలలో డైల్ హండ్రెడ్కి కాల్ చేస్తే అధికారులు రెస్పాండ్ అవుతలేరు అని చెప్పేసి కూడా మనకు చాలా వార్తలు విన్నామండి. కాకపోతే మీరు డైల్ హండ్రెడ్ వచ్చిన తర్వాత మీ సిబ్బంది ఇక్కడ రావడము, అతన్ని ఇవాళ రెస్క్యూ చేయడం అనేది నిజంగా చాలా పెద్ద అప్రిషియేట్ అని చెప్పుకోవాలి. నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే ఒక్క కొంచెం మీరు కొన్ని క్షణాలు లేట్ అయి ఉంటే ఏదో ఒక ట్రైన్ వచ్చేసి దాన్ని కొట్టేస్తుండే. ఇవాళ చాలా పెద్ద ఇన్సిడెంట్ అనేది మీరు ఇవాళ తప్పించారు. సో మీరు ఫైనల్గా ఎవరైతే యంగ్స్టర్స్ కావచ్చు, లేకపోతే ఇట్లా క్షణికావేశంతో చనిపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ లాంటిది ఏమైనా ఒకవేళ మీ అంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? అంటే
అంటే ఇక్కడ రైల్వేలో మేము కౌన్సిలింగ్ మేము పేపర్ ద్వారా మీడియా ద్వారా ఇస్తాము. కానీ మాకు జిల్లా లెవెల్లో మండల స్థాయిలలో పల్లెటూరులకు వెళ్ళేసి వాళ్ళ పెద్ద మనుషుల సమక్షంలో కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తారు. యూత్ కానీ పెద్ద మనుషులకు కానీ అందరూ కూడా అది చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ హండ్రెడ్ కాలు రావడం ఈ రోజు రావడం ఒక ప్రాణాన్ని కాపాడింది. దయచేసి ప్రజలకు నా తరఫున ఒక కోరిక ఏంటంటే హండ్రెడ్ కాల్ని మిస్యూజ్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మాకు ఎక్కడ పోవాలో ఏం చేయాలని అర్థం కాకుండా ఉంటుంది. అనుకోకుండా జరిగిన సంఘటన ఈరోజు ప్రత్యక్షంగా జరిగింది కాబట్టి ఈ హండ్రెడ్ కాల్ అతని ప్రాణాన్ని కాపాడి. ప్రజలు ఎవరైనా సరే తనకు ఖచ్చితంగా అవసరం హండ్రెడ్ కాలు పోలీసు అవసరం ఉన్నారు కావాలి అనుకున్నప్పుడే దయచేసి చేయండి. తాగి ఏదో నిషయం చేసి పోలీసులకు ఏదో పరేషాన్ చేద్దామని ఆలోచన పెట్టుకోకుండా యూత్ అంతా మరి అవసరం ఉన్నప్పుడే చేసి హండ్రెడ్ కాల్ని వినియోగించుకోవాలని కోరుచున్నాను.
Thank you sir. ఇది మొత్తానికి ఒక్కసారి ఆలోచించండి, ఈ ఆత్మహత్యలు అనేది పక్కన పెడితే మాత్రం డైల్ హండ్రెడ్ అండి. సో అన్ఫార్చునేట్లీ మనం డైల్ హండ్రెడ్ గురించి మనం మాట్లాడడం, డైల్ హండ్రెడ్కి కాల్ చేసినారు. సో డైల్ హండ్రెడ్ గురించి అక్కడక్కడ కొంతమంది అధికారులు రెస్పాండ్ కావట్లేదు అది ఇది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. కాకపోతే ఇక్కడ ఎంత అలర్ట్కున్నారు. సో నిజామాబాద్ రైల్వే శాఖకు సంబంధించినటువంటి తెలంగాణ స్టేట్ పోలీస్ అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నారు, వాళ్ళు అప్రమత్తంగా ఉండడం వల్ల ఇలా ఒక తోటి కానిస్టేబుల్ని అయితే హోంగార్డ్ని అయితే వాళ్ళు కాపాడడం జరిగింది. మనము చాలాసార్లు కూడా సుమన్ టీవీ వేదికగా మనము డైల్ హండ్రెడ్కి సంబంధించినటువంటి మిస్యూజింగ్ ఏదైతే ఉందో దాని గురించి చాలాసార్లు మనం స్టోరీలు చేసినాం. చూడండి, మనం డైల్ హండ్రెడ్ మిస్యూజ్ చేయడం వల్ల ఇవాళ వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది నార్మల్ కాలే, ఇదంతా ఫేక్ కాల్ అని చెప్పేసి అనుకుంటే ఇవాళ ఇతను చనిపోయి ఉండేవాడు. దాంతోపాటు రెండు తెలుగు రాష్ట్రాలు ఇది ఒక పెద్ద న్యూస్గా ఇవాళ మనకి చర్చకు వస్తుంది. కాకపోతే డైల్ హండ్రెడ్ గురించి అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు. అది దాంతోపాటు ఎవరైతే క్షణికావేశంతో చనిపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చి మీ బాధ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీరు వాళ్ళకి చెప్పుకోండి, కౌన్సిలింగ్ ఇస్తారు అని చెప్పేసి మనకి మనకి ఎస్ఐ సాయిరెడ్డి గారు అయితే మనకి చెప్పడం జరుగుతుంది.